కానిస్టేబుల్ అవును కూటవా రావయ నేనే నీకు జామీన్ ఇచ్చాను అసలు మీకు ఏమని సార్ సారీ అయ్యా సారీ అండి సార్ సారీ సారీ ఏంటి సారీ అంటే అసలు సార్ సారీ చెప్తే సరిపోతున్నా సారీ చెప్తే మీ పాటి మీరు వెళ్ళిపోతారు తర్వాత పరిస్థితి ఏంటి ఖరీదైన కెమెరా పగిలిపోయింది అందులో ఫోటోలు కూడా పోయి గ్యారంటీగా నా ఉద్యోగం పట్టు అసలు ఇప్పుడు నేను ఎలా బతకాలి ఉద్యోగం వేస్తాను కదా వేయించడానికి ఉద్యోగం సార్ ఉద్యోగం నీకు సిరియాడ్స్ తెలుసు కదా అందులో నీకు పని దొరకడం అంత తేలిక కాదు అందులో ఫోటోగ్రాఫర్ గా జాయిన్ అవడం అంటే స్పీల్బర్గ్ సినిమాకి కెమెరామెన్ గా చేసినంత వేస్తున్నాడు అండి ఇందాక నుంచి ఫ్రీగా దొరికానుగా సిరియాడ్స్ ఎండి నేనేనా హాయ్ బాబోయ్ ఏమండే మీ ఆయనకి అటకారం కాస్త ఎక్కువే సిరియాడ్స్ ఎండి అంట బాగా చూసుకోండి బాగా బాగా నేను చెప్తే నమ్మట్లేదు కదా నువ్వేనే చెప్పండి నిజమేనండి మేము ఇక్కడికి వచ్చింది మీకు సారీ చెప్పడానికే కాదు ఉద్యోగం ఇవ్వడానికి కూడా అంతే కదయ్యా నీ విరిగిపోయిన కెమెరా కూడా డబ్బులు లేనిస్తాను పదిహేను వేలు జీతం సార్ అలా పడకయ్యా చీప్ గా నువ్వు ఊటీలో చూడాల్సిన చూసేసి పాటు బయలుదేరి వచ్చేసి ఓకేనా ఏంటో ఎలా చూస్తున్నావు ఏమైనా కావాలా మరి సార్ రెండు అడుగులు వెనక్కి కొద్దిగా వెనక్కి ఆ చేతి సలవేండి సార్ స్మైల్ ప్లీజ్ బ్యూటిఫుల్ సార్ తప్పిపోయిన మా అమ్మ నాన్నగారు జ్ఞాపకం వస్తున్నారు సార్ పాక్ సినిమాలో సార్ ఇంకా పాత సినిమాలో రాజనాలా కనబడుంటే ఉతికి బాధేసేవాడు ఓకే అలాగేనయ్యా అలాగే అనుకో ఇక నుంచి నీ బాధ్యతలన్నీ నాదే పడిపోతాడంటే

ఎందుకండి ఈ డ్రామాలు నా ఫ్రెండ్స్ అన్నది కరెక్ట్ నీకు ఫోటోలు తీయడం రాదు నువ్వు రోడ్ సైడ్ ఆ రోజు నన్ను రక్షించినట్టు నాటకండి నన్ను టచ్ చేసావు ఫోటోలు తీస్తానని కట్టుకోదని చెప్పి నాకు దగ్గర కావాలని ట్రై చేసాం ఇప్పుడు ఫోటోలు పోయాయని కొత్త ప్లాన్ స్టార్ట్ చేసా అనమాట చూడు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పుంటే కనీసం ఒక గుర్తించేదాన్ని ఒక అబద్ధాన్ని ఇంకొక అబద్ధం చెప్పకు అబద్ధం అంటే నాకు పరం అసహ్యం అది చెప్పే వాళ్ళంటే ఇంకా అసహ్యం ఇప్పటి వరకు నీ నాకు ఒక మంచి ఒపీనియన్ లేదు కానీ ఇప్పుడు నా దృష్టిలో ఒక ఇడియట్ వి ఒక లయర్ వి ఒక ప్లీజ్ ఇలా అబద్ధం చెప్పడం కంటే చావడం బెటర్

కిందడితే నా సెయ్యట్టుకుని పైకి లాగాని తన పట్ట అంతా నిలిపోయింది పద నీకు నేను నాకు నువ్వు హలో చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి హిల్స్ దగ్గర సూసైడ్ ఉన్నాయమ్మా ఒక బాడీ దొరికింది ముఖం అంతా పచ్చడైపోయింది మొహం అంతా పచ్చడి అయిపోయిందంటే ఎవరైనా తింటే ఇడ్లీ ప్లేట్ మీద పడి ఉండవచ్చు ఆ పచ్చడి మొహం ఉండొచ్చు పచ్చడి అంటే దొల్లి దొల్లి గీరికి పోయి గుర్తుపట్టకుండా పోయిందని పచ్చడి అంటుకుందని కాదు పోనీ ఇంకేమైనా ఆనవాళ్ళు ఉన్నాయా ఆనవాళ్ళు అంటే ఆ బల్లో కెమెరా ఒకటి ఉంది కెమెరా ఉందా సార్ అతని ఎక్కడ సమర్చించారు సార్ పోస్ట్ స్పాట్ నా తొందరపాటులే సుబ్బు నువ్వు అబద్ధం చెప్పావు కోపమే కానీ నీ మీద నాకు ఎలాంటి దోషం లేదు నిజానికి మొదటిసారి చూసినప్పుడు నాకు రకమైన ఫీలింగ్ కలిగింది నువ్వు అకాలం మరణం అది ప్రేమ తెలిసింది నాకు అబద్ధం అంటే ఎంత ఎలర్జీ సిన్సియారిటీ అంటే అంత ఇష్టం నేను నిన్ను చావు అన్న మరుక్షణం నువ్వు తూకి చచ్చిపోయావు చచ్చి నన్ను సాధించుకున్నావు ఇదేంటి పాపం రాజు ఎక్కడుంది సరే ఇక్కడే కలుద్దాం పగబట్టోని వెనకాల తిరుగుతున్నాడు వెంటనే మంత్రగాని తీసుకురావాలి ముందు ఆ బుక్ వేస్తోంది అది గాలికి పేజీలు ఎగురుతున్నాయి కిటికీ మూసేస్తే అదే ఆగిపోతుంది అయితే ఎవరైనా వెళ్ళా కిటికీ మూసేయండి నేనే వెళ్తాను కెమెరా రిపేర్ ఆ మంచి రండి ఇతడు ఇత్తరు అదేంటి అది ఎప్పుడో తూకానికి అమ్మేస్తుంది కదా బిల్లు దా పెండింగ్ ఉంది కదా బిల్లా దేనికి కెమెరా ఫోటో అందులో రీల్ దా పగిలిపోలేదు కదా అది బిల్లు ఏందా ఫోటోలు ఇచ్చాడు ఇచ్చాడా ఎప్పుడు ఇప్పుడే నీకు భయం లేదా అన్నే ఉన్న దయమా భయపడ్డానికి దయ్యం కాదా కాదు బతికే ఉన్నాడా మరి ఆయన రాలేదే ఆయన చూసినప్పుడల్లా మీరు తప్పు మని పడిపోతున్నారు కదా అందుకే రాలేదు ఇప్పుడు హోటల్లోనే ఉన్నారా ఊరు వెళ్తున్నాడు కదా ఈ పాడి రైల్వే స్టేషన్ వెళ్ళిపో ఉంటాడు సుబ్రహ్మణ్యం జర్కిన్ కావాలా వద్దు సార్ చాలా వేస్తుందయ్యా అప్పు లేదండి చాలా మొహాటస్తులాగా ఉన్నాడు ఏంటి అలా ఉన్నావు అభి